Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ వీడియోగా టమాటా పచ్చడిని ఒక 2 నెలల పాటు ఫ్రెష్గా ఉండే విధంగా ఏ విధంగా నిల్వ పచ్చడి పట్టుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీని తయారీ చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 1 టీ స్పూన్ మెంతులను వేసుకుని ఒక 2 నిమిషాల పాటు డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం కదుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు చక్కగా రోస్ట్ చేసుకుందాము. ఇలా 2 నిమిషాల తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక అర కేజీ టమాటాలని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలో ఉన్న వాటర్ మొత్తం కూడా చక్కగా బయటకు వచ్చి ఇంకిపోయేంత వరకు మనం దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కల్లో మనం ఇక్కడ నేను అర కేజీ టమాటాలకు ఒక 50 గ్రాముల చింతపండుని తీసుకుంటున్నాను. చింతపండుని ఒకసారి వాటర్లో వాష్ చేసుకుని వేసుకోండి. ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక అనేది ఉండకుండా ఉండడం కోసం ఒకసారి చక్కగా వాష్ చేసుకుని మనం దీన్ని యాడ్ చేసుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా కలుపుకుని దగ్గర పడేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా చక్కగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుని మిక్సీ జార్లోకి తీసుకుందాము. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని చక్కని పేస్ట్లా చేసుకోవాలి. బాగా మెత్తగా బ్లెండ్ చేసుకుందాం. బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక 2 గుప్పిళ్ళ వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని ఈ విధంగా పైన ఉన్నటువంటి పీల్ని తీసుకొని సనికెలను వేసుకుని చక్కగా క్రష్ చేసుకుందాం. మీరు కావాలంటే మిక్సీలో వేసుకుని టమాటాలతో పాటు పేస్ట్లా చేసుకోవచ్చు, కానీ అదే విధంగా కాకుండా ఇలా అయితే మనకి టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కచ్చాపచ్చాగా కుమ్ముకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులో మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకుందాము. ఇలా వేసుకొని ఇందులో కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ కారాన్ని ఒక 50 గ్రాముల కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఇది ఒక హాఫ్ కప్ అయితే కారం సరిపోతుంది. అలాగే సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను కల్లుప్పుని తీసుకుని ఎండలో పెట్టుకుని ఈ విధంగా దంచుకుని వేసుకుంటున్నాను. పచ్చడికి ఇది అయితే టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని కూడా పొడి చేసుకుని ఈ విధంగా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కుమ్ముకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 2 నెలల పాటు మనకి చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. అన్నంలోకి అలాగే ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కాస్త ఉప్పుని సరి చూసుకోండి. ఈ విధంగా ఉప్పుని చూసుకొని మనకి ఉప్పు కారం ఏదైనా పడితే కనుక యాడ్ చేసుకుందాం. కాస్త ఉప్పుని యాడ్ చేసుకుందాము. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకుని దీనికోసం మనం తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందాము. అందులో ఒక 5 నుంచి 6 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. పచ్చడి కోసం కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి, నిలవ ఉండాలి కదా. అలాగే ఒక 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపట్లు ఆడించుకుందాం. ఇందులోనే ఒక 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు మినపప్పుని కలిపి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేసుకుని చక్కగా ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. పచ్చళ్ళలో ఉప్పు అలాగే నూనె కాస్త ఎక్కువ ఉంటేనే మనకి నిల్వ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక 4 ఎండుమిరపకాయలు ఈ విధంగా తుంచుకుని వేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత
నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఒక గుప్పెడు కరివేపాకుని తీసుకుని ఇందులో వేసుకుని చిటపట్లాడించుకోవాలి. చూసారు కదా, మనకి పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో
మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా మొత్తం అంతా పచ్చడిని కలుపుకుని బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ మనకి జాడీలో కానీ పెట్టుకుని ఉంటే కనుక ఒక 2 నెలల పాటు చాలా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantaluni తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.